పార్వతీపురం మన్యం జిల్లాలో కొండశిఖర గ్రామాల్లో కంటైనర్ ఆసుపత్రులు ఏర్పాటు చేశారు. ఈ ఆసుపత్రులు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే జగదీశ్వరి ప్రారంభించారు. ప్రతి ఒక్కరికి వైద్యం అందుబాటులో ఉండాలి అనే లక్ష్యంతో కూటమి సర్కార్ గిరి ఆరోగ్య కేంద్రాల పేరిట కంటైనర్ ఆసుపత్రులు ఏర్పాటు చేసిందన్నారు.
మనం ఉన్న పలంగా ఎవరికి బైకులు ఉండవు, ఏముండవు, వెహికల్ వెళ్ళడానికి అందుబాటులో లేనప్పుడు మనకి మారుమూల ప్రాంతంలో ఇది చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే చాలామంది ఇక్కడ ఉన్నటువంటి హిల్ ఏరియాలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే జ్వరంతో కానీ లేదు అనేసి అంటే డెలివరీ అయినప్పుడు కానీ ఏదైనా సరే ఈ కేంద్రాన్ని మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి వైద్యం చేయించుకోవచ్చు. ఎందుకంటే వారానికి 2 రోజులుగా డాక్టర్ గారు వస్తారని కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మరి అన్ని మెడిసిన్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడే చూసాం, మీకు ఎవరెవరికైతే ఇప్పుడు సీజనల్ జ్వరాలు అవన్నీ వస్తున్నాయి కాబట్టి మీరు ఇక్కడికి మీరందరూ వచ్చి ఇక్కడ చూపించుకోవచ్చు.